నాటుకోళ్లు గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో దాదాపు వేలల్లో చనిపోయాయి. లక్షల్లో నష్టం వాటిల్లింది పెంపకందారులకి. దీనికి సంబంధించిన ఒక వార్త, నాటుకోళ్లు మృత్యువాత అంటూ శుక్రవారం సాక్షిలో ఒక వార్త వచ్చింది. ఈ వార్తలో ఈ కోళ్ళు చనిపోకుండా మందులు కూడా ఉన్నాయని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. వార్త ఏంటో చూద్దాం పూర్తిగా. సంక్రాంతి నెలలో అపార నష్టం కలిగిస్తున్న అంతుచిక్కని వైరస్, పెంపకందారులకు కోలుకోలేని దెబ్బ, మందులు ఉన్నాయంటున్న వెటర్నరీ వైద్యులు. గుడ్లవల్లేరు. సంక్రాంతి నెలలో పందెం కోళ్లకు మహా డిమాండ్ ఉంది. కేవలం కోడి పందాలకే అనుకుంటే పొరపాటు. కొత్త అల్లుళ్లతో పాటు పండక్కి ఇంటికి వచ్చే బంధుమిత్రులకు ఏర్పాటు చేసే భోజనాల మెనూలో కూడా నాటుకోడి తప్పనిసరిగా ఉండాల్సిందే. కానీ ఆ నాటుకోళ్లు పాలిట అంతు చిక్కని వైరస్ శాపంగా తయారైంది, మృత్యువుగా మారింది. వందలాది కోళ్లను పెంపకందారులు కళ్ళ ఎదుటనే ఏదో ఒక మంత్రం వేసినట్టుగా వైరస్ పొట్టన పెట్టుకుంటోంది. సంక్రాంతిని దృష్టిలో పెట్టుకుని దాదాపు ఇరవై నెలలు ప్రణాళికాబద్ధంగా పెంచుకుంటున్న కోళ్లకు మృత్యువాత పడటంతో లక్షల్లో నష్టపో పోయి పెంపకందారులు ఆందోళనకు గురవుతున్నారు. గుడ్లవల్లేరు, కౌతవరం ప్రాంతాల్లో ఈ రెండు రోజుల్లో రెండు వందల పదిహేనుకు పైగా పందెం కోళ్లు చనిపోయాయి. కోళ్లన్నీ రాబోయే సంక్రాంతికి సిద్ధం చేసిన పందెం కోళ్లు కావడంతో లక్షల్లో పెంపకందారులు నష్టపోయారు. గిలగిలా కొట్టుకుంటూ ఈ కోళ్లకు వైరస్ సోకిందంటే చాలు అకస్మాత్తుగా కింద పడిపోయి గిలగిలా రెక్కలు కొట్టుకుంటూ రెండు గంటల్లో ప్రాణాలు ఇడుస్తున్నాయి. మరికొన్ని చోట్ల రాత్రిపూట కోళ్ల గాబుల్లోకి వెళ్లిన కోళ్లు వెళ్ళినట్టుగానే తెల్లారేసరికి మృత్యువాత పడుతున్నాయని పెంపకందారులు వాపోతున్నారు. ఒక్కసారిగా పెంచిన కోళ్లన్నీ చనిపోవడంతో ఈ పెంపకమే జీవనాధారంగా ఉండేవారు కోలుకోని లేని దెబ్బకు దెబ్బతో విలవిల్లాడుతూ ఉన్నారు. అంతు చిక్కని వ్యాధి మండలంలోని వివిధ గ్రామాల్లో కూడా నాటుకోళ్ల బారిన పడి పెంపకందారులు నష్టపోతూ ఉన్నారు. ఇళ్ల వద్ద పెరట్లో నాటుకోళ్లను పెంచుకునేవారు సైతం ఈ వ్యాధితో గాబరా పడుతున్నారు. కొంచెం సందేహం వచ్చినా తమ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు నాటుకోళ్లను మార్చేసుకోవాల్సిన పరిస్థితులు దాపురించాయి.
లక్షల్లో నష్టం అంటున్నాడు నరేంద్ర, పెంపకందారుడు, గుడ్లవల్లేరు. అంతుచిక్కని వైరస్ సోకి కోళ్లను పొట్టన పెట్టుకోవడంతో లక్షల్లో నష్టం వాటిల్లింది. కంటికి రెప్పలా ఇరవై నెలల నుంచి కోళ్లను పెంచాం. ఈ కోళ్లకు వైరస్ సోకిందంటే అకస్మాత్తుగా కింద పడిపోయి రెక్కలు కొట్టుకుంటూ రెండు గంటల్లో ప్రాణాలు విడిచిపెడుతున్నాయి. ఈ పెంపకమే జీవనాధారం కావడంతో అపార నష్టపోయాం. రాత్రిపూట కోళ్లగాబులోకి వెళ్ళిన కోళ్లు కూడా తెల్లారేసరికి చనిపోతున్నాయి అని చెప్పి నరేంద్ర అన్నాడు. Doctor A Lakshminarayana, veterinary department, Gudlavalleru A D, ఈయనేమంటాడంటే ల్యాబ్కు పంపించాం. వైరస్తో నాటుకోళ్లు మృత్యువాత పడుతున్న మాట వాస్తవం. కొద్ది రోజుల నుంచి ఆ జబ్బుతో వచ్చే నాటుకోళ్లను పెంపకందారులు మా వద్దకు తెస్తున్నారు. కొన్ని కోళ్లను మా వద్దనున్న మందులతో రక్షించగలిగాం. కొన్ని చనిపోతే విజయవాడ ల్యాబ్కు పంపాం. ల్యాబ్ నుంచి నివేదిక రావాల్సి ఉంది. రిపోర్ట్ అందిన వెంటనే చికిత్సలు తదనుగుణంగా చేస్తాం, లేదా ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటాం అని డాక్టర్ లక్ష్మీనారాయణ చెప్పారు.